ఒక విచిత్రమైన ప్రభుత్వం వచ్చి విచిత్రవాదనను తీసుకొస్తా ఉంది. అది ఏమిటి అంటే మనువాదం. ఆ మనువాదం అసలు దేశ ప్రజలకే పనికి రాదు. దేశ ప్రజలకు పనికి రాకపోగా ముఖ్యంగా బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, దళితులను ఏకం చేసి వాళ్ళ మీద దాడి చేయడం కోసం మొత్తం సైద్ధాంతిక దాడిని మొదలుపెట్టింది. ఆ సైద్ధాంతం ఏంటంటే మనువాదం. మనువాదం వాళ్ళంతా నోరు మూసుకోవాలి. ఈ దేశంలో స్వతంత్రం వచ్చి ఎన్నడో మనువాదం వెనుక్కుపోయింది, ప్రజాస్వామ్యాన్ని మూలకేసిండ్రు. నేను కన్నయ్యను అరెస్ట్ చేసి కొట్టిండ్రు అని అంటే ఇక్కడ రోహిత్ను చంపిండ్రు యూనివర్సిటీలో. నేను ఇక్కడ కాదు చెప్పేది, ఇంతకు ముందు సంవత్సరం ముందు ఇక్కడ టీఆర్సీ పెద్ద తెలంగాణ వాదం ఉన్నప్పుడే సెంట్రల్ యూనివర్సిటీకి వెళ్ళిన అనేక రాష్ట్రాల విద్యార్థులు ఉన్నారు. వాళ్ళందరినీ అప్పీల్ చేసి అడిగిన చేతులు ఎత్తమన్న దేశభక్తులు ఎవరన్నా ఉన్నారా అంటే చేతులు ఎత్తిండ్రు. అయితే ప్రిన్సిపాల్ అని కూడా అడిగిన ఏమనంటే దేశభక్తి ఉండాలన్నా వద్దా ఈ కాలేజీలో అని. వాళ్ళు చేతులు ఎత్తిండ్రు, దేశభక్తులు ఉండాలి, దేశభక్తుల్ని తయారు చేస్తామని. అంత ఆశ పెట్టుకుని దేశంలో ప్రజాస్వామ్యాన్ని, పౌర హక్కులను కాపాడతారని మేము కాలేజీలో విద్యార్థులకు ఎదురు చూస్తున్నాం. అటువంటి చదువుకున్న పిల్లలను కన్న కష్టాలు పడి చదివించిన తల్లి అప్పీల్ చేస్తే తల్లి తండ్రి మీనా సింగ్, జయశంకరు ఈ రోజున నా కొడుకును అన్యాయం చేయొద్దు అని చెప్తున్నారు. అందుకని ఒక కన్నయ్యను కుట్ర చేస్తున్నారు, కన్నయ్యను చంపాలని. ఒక కన్నయ్య కోసమే కాదు, ఒక కన్నయ్య తల్లే కాదు. నిన్న రోహిత్ జరిగింది, ఇవాళ కన్నయ్యకు భద్రత లేదు. మొత్తం కాలేజీలలో ఉన్న విద్యార్థుల తల్లిదండ్రులే ఆందోళన చెందుతున్నారు. ఇది తప్పు. జడ్జి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇందులో న్యాయం జరగాలి అని అంటే కన్నయ్యను విడుదల చేయాలి. కన్నయ్య మీద దాడి జరిగింది. న్యాయ వ్యవస్థలో ఉన్న వకీళ్లకు ఒక విజ్ఞప్తి చేస్తున్నా, మీరు సంపాదన కోసమే లాయర్స్ అయ్యారా, లేకపోతే ఈ దేశ స్వాతంత్రాన్ని కాపాడటంలో మీకేమన్నా బాధ్యత ఉన్నదా లేదా? ఈ రోజున న్యాయ వ్యవస్థకు బాధ్యత ఉన్నది. దేశంలో అనేక ప్రభుత్వ పాలకులు మారవచ్చు, ఎవరు మారినా ఎవరు ఉన్నా ఈ దేశంలో స్వతంత్రంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన ప్రతివాడు నిగ్రహించి నిలబడి ఈ దేశం యొక్క రాజ్యాంగ వ్యవస్థను కాపాడాలి. ఈ దేశంలో రాజ్యాంగ వ్యవస్థ కోసం పోరాడుతున్నటువంటి విద్యార్థులను కాపాడాలి, దేశభక్తులను కాపాడాలి, ప్రజలను కాపాడాలి. అందరికీ తిండి బట్ట ఉద్యోగం దొరికేటటువంటి ప్రజాస్వామ్యం చెల్లాలి. అందుకని కన్నయ్యను నేను విస్మయం చెందడమే కాదు, ఈ దేశంలో స్వతంత్రాన్ని కాపాడే ప్రభుత్వం అవునా కాదా అని modi ని ప్రశ్నిస్తున్నా. కన్నయ్య మీద శిక్ష పడవద్దు, కన్నయ్యను కొట్టింది తప్పు, ఆ తప్పుకు అప్పాలజీ చెప్పాలి ప్రభుత్వం. అప్పాలజీ చెప్పి కన్నయ్యను విడుదల చేయమని చెప్పి మొదలు వాళ్ళు వాళ్ళు మనువాదం మీద, సిద్ధాంతం మీద ఉంటే ప్రభుత్వం ఎవడన్నా ఉండొచ్చు. వాళ్ళని ఎవరిని లెక్క చేయకుండా ఈ రాజ్యాంగాన్ని కాపాడండి, జడ్జి గారికి కాపాడండి అని, రాజ్యాంగాన్ని కాపాడండి, పేద బిడ్డల చదువును కాపాడండి, వాళ్ళని దేశభక్తులుగా నిలబడనియండి, ఈ దేశ యొక్క స్వాతంత్రాన్ని కాపాడండి అని జడ్జీలకు, న్యాయ వ్యవస్థలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. కన్నయ్యని వెంటనే విడుదల చేయాలి. నేను నిజాం వ్యతిరేక పోరాటంలో పోరాడి ఈ నిజాంను విముక్తి చేసిన దాన్ని, దేశ స్వాతంత్ర పోరాటంలో గాంధీని చంపిన నాడు తీవ్రమైనటువంటి పోరాటంలో ఉండి కూడా మేము గాంధీ చంపినటువంటి దుర్మార్గులను ఖండించినాం. ఈ రోజున గాంధీని చంపినటువంటి మతవాదమే మళ్ళీ తిరగబడబోతున్నది. వాళ్ళ వల్లనే, ఈ మతవాదం వల్లనే, మనువాదం వల్లనే ఈ దేశం రెండు ముక్కలైంది. లేకపోతే పాకిస్తాన్ ఏర్పడకపోవచ్చు. ఈ రోజున ఈ దేశాన్ని హిందూ మతం చేయదలుచుకుంటే ఆ పాకిస్తాన్ కూడా తిరగబడుతుంది. అందుకని అట్లాంటి అవకాశం ఇవ్వద్దు. ఈ దేశ స్వాతంత్రాన్ని కాపాడాలి.